మరో షూటింగ్ కోసము ఈ గెటప్ అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ షాట్ అయిపోయింది, పూర్తి అయిపోయింది. ఇది సెకండ్ షాట్ అన్నమాట. అందువల్ల ఈ గెటప్ ఎంజాయ్ లైఫ్ పండగ. సెకండ్ షాట్ షూటింగ్కి ప్లేస్ ఇక్కడే అన్నమాట. ఫస్ట్ షాట్కి వచ్చేసి కొండల మధ్యలో అక్కడ జరిగింది. ఇప్పుడు సెకండ్ షాట్ ఇక్కడే. లాకే చేస్తున్నారు. లోపలికి వెళ్ళోడు ఉంటుందో ఉండదో అడిగి వస్తాం. ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఆయన అడుగు. ఓకే, లోపలికి ఎల్లోడు ఇచ్చేస్తారు మనకి. పోదాం. ఇది శివ టెంపుల్ ఏరియా అన్నమాట. మీకు టెంపుల్ దగ్గర పోయి చూపిస్తాను. మనం అక్కడికి టెంపుల్ ఆ ఏరియాలలో పోయి షూటింగ్ అనేది చేయకూడదు అన్నమాట. ఈ ప్లేస్లలో చేసుకోవచ్చు. ఏం బ్రదరు, ఇక్కడే స్టార్ట్.
అంతే, చేయి చేసుకో, జోబులు చేతులు పెట్టుకుని వస్తాను అంతే.
ఆయనే కొరియోగ్రాఫరు, ఆయనే ఈ షాట్కి డైరెక్టరు, ఎడిటరు, ఆయన కార్యకర్త. భలే ఉండలా. నేచురల్ వుడ్, ఇది సిమెంట్తో చేసింది కాదు, రియల్ వుడ్డే. నేను ఇన్ని రోజులు సిమెంట్తో చేసింది కావాలని అనుకుంటున్నాను ఇక్కడికి వచ్చినప్పుడు అంతా. ఈయన మన కెమెరామ్యాన్. నేమ్ వచ్చేసి పురుషులు ఎందు యుత్తము. ఎల్లబాకయ్యా, ఎట్ట ఎన్ని వీడియోలలో చేస్తుండవా, ఇక్కడికి వచ్చి ఫేస్ చూపించేదానికి ఏం నీకు.
ఓకేనా? ఉంటా ఓకేనా?
షూటింగ్ లొకేషన్ కోసం చెకప్ అన్నమాట.
నా దగ్గరకు వచ్చి కొందు లాక్కుంటొచ్చి
ఓకే, ఇప్పుడు మన కెమెరామ్యాన్ కెమెరా యాంగిల్ ఎలా ఉందని చూడబోతున్నాడు.
బ్రదర్ దీనికన్నా కొరియోగ్రాఫర్ చేయ ఈ ఒక్క షర్ట్కి
కొరియోగ్రాఫరా,
తమ్ముడు అనే సనంగానే ఈ షర్ట్ కూడా చేసి
రెండు సాంగ్స్ నువ్వే సెలెక్ట్ చేసినావు, రెండు దానికి
అది పెద్ద రీలేం లేదయ్యా, ఒక్క రావే అది. నా తమ్ముడు అనే సనంగానే.
ఒక్కరవే. Location perfect. ఇప్పుడు ఇక్కడికి వచ్చి తీసిన షాట్ అన్నమాట ఇది. ఓకే, సూపర్, సూపర్గా వచ్చింది.
ఓకే
ఓకే, షాట్లు అంతా అయిపోయినాయి కదా.
ఓకే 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 మొత్తం పర్ఫెక్ట్.
ఇది మొత్తం కట్టింది వచ్చేసి ఈ ఫౌండేషన్, ఏకం ఫౌండేషన్, ముక్తేశ్వర ఆలయం, కృష్ణాపురం. ఓకే, ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో, అంత నేచురల్గా ఉంది. ఇంకా ఈ టెంపుల్ ఫేమస్ అవ్వంగా అవ్వంగా చాలా క్రౌడ్ అవుతుంది అన్నమాట ఇక్కడ. ఓకే, ఈరోజు సండే స్పెషల్గా రెండే రెండు షార్ట్లు అనేది తీసామన్నమాట. అది కూడా ఇన్స్టాగ్రామ్ రీల్ షార్ట్స్. ఓకే, మన బ్రదరు సులూరుపేట దాటి తనియాల నుంచి వచ్చాడు మన కోసం.
దూరంగా వెళ్ళాలి.
మన పురుషులు ఎందు యుత్తము మన ఊరు నుంచే వచ్చింది.
ఆడ ఫోటో దిగు, ఫోటో దిగు.
ఓకే, ఎంజాయ్ లైఫ్ పండగ.